ఇవేంటి నానమ్మ? వీటిని ఏమంటారు చెప్పు నానమ్మ, ఏంటి ఇవి? ఇవా ధన్విక, ఇవి నువ్వు ఫస్ట్ ఫస్ట్ చూస్తున్నావు కాబట్ట ఇవి పుట్నాల లడ్డులు అంటారు. మన ఇంట్లో సంక్రాంతి అప్పుడు చేసుకుంటామన్నమాట. తింటావా? నీకు నచ్చాయా? నచ్చినాయా? అవును నానమ్మ, నచ్చాయి, బాగున్నాయి. నా కోసమేనా ఇవి చేసావు? అవును బిడ్డ ధన్విక, నువ్వు తింటావని చేశాను. తిని చూడొకటి, వస్తుందా తినడానికి? పట్టుకో పట్టుకో, ఆ పట్టుకో పట్టుకో, పెట్టుకో పెట్టుకో. వచ్చా నీకు పెట్టుకోవడం? ఆ పెట్టుకో, ఆ పెట్టుకో. తిను. నీకోసమే కట్టాను. వావ్, బాగుందా? చూసావా టేస్ట్? టేస్ట్ తెలుస్తుందా? కింద కొట్టొద్దు నాని అమ్ములు. ఇది ఇప్పుడు ఇప్పుడు స్టైలా? కింద కొట్టుకొని తినాలా? వావ్. ఇస్తావా అన్నయ్యలకు అక్కయ్యలకు? ఇస్తావా బేటా? సరే. మా ధన్వికను నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు జనవరి పదకొండున తీశానమాట. ఎందుకు అక్కడ ముఖం చేసుకున్నావు? అక్కడ ముఖం చేసుకుని తింటావా? ఎందుకు?